నశించాలి, మనువాదం నశించాలి, మనువాదం నశించాలి, మనువాదం నశించాలి, మనువాదం నశించాలి. Down down Manusmriti, down down Manusmriti, down down Manusmriti. Periyar మహానుభావులు ఎత్తిపట్టాల మీరు. మనువాదం నశించాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి,
మనువాదం నశించాలి,
రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి, మనుస్మృతి నశించాలి, మనుస్మృతి నశించాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి, మనువాదం నశించాలి.
మనువాదం నశించాలి, మనువాదం నశించాలి, రాజ్యాంగం
సాధిస్తాం పూలే అంబేద్కర్ ఆశయాలను, మనుస్మృతి నశించాలి, మనుస్మృతి నశించాలి, మనుస్మృతి నశించాలి, మనుస్మృతి నశించాలి.
సాధిస్తాం, సాధిస్తాం. నశించాలి. రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మనుస్మృతి నశించాలి, మనుస్మృతి నశించాలి, రాజ్యాంగం రక్షించాలి, మనుస్మృతి నశించాలి, మనుస్మృతి నశించాలి.
నశించాలి, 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 రక్షించాలి, రక్షించాలి, నశించాలి, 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 నశించాలి.
ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, లౌకిక రాజ్యాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ఓడిద్దాం మనుస్మృతిని, ఓడిద్దాం మనువాదాన్ని, గెలిపిద్దాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. ఓడిద్దాం, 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 ఓడిద్దాం. గెలిపిద్దాం, గెలిపిద్దాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జోహార్ జోహార్. వర్ధిల్లాలి.
1927 డిసెంబర్ 25వ తేదీన మహారాష్ట్రలోని మహద్ పట్టణంలో చౌదార్ చెరువు మంచినీళ్ళ యొక్క పోరాటాన్ని నిర్మిస్తున్న సందర్భంగా ఆ పోరాటానికి ప్రారంభ సూచకంగా ఈ మనుస్మృతిని అగ్గిపుల్ల గీకి తగలబెట్టడం అనేటువంటిది జరిగింది. ఎందుకోసం మనుస్మృతిని ఆయన తగలబెట్టాడంటే, ఏ తల్లైనా నవమాసాలు మోస్తే కంటే పుట్టేవాడు మనిషి. ఇది ప్రకృతి. 1927 డిసెంబర్ 25వ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనుస్మృతిని తగలబెట్టినటువంటి రోజు. అందుకే మనుస్మృతి దహన దివాస్గా ఈరోజు దేశమంతటా అభ్యుదయ శక్తులు, లాల్ నీల్ శక్తులు పెద్ద సంఖ్యలో మనుస్మృతి దహన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. మనుస్మృతిని ఎందుకు దహనం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడిందంటే, మనుస్మృతి అనేటువంటిది ఇది దేవుడు సృష్టించినటువంటి ఒక గ్రంథం అని చెప్పి వాళ్ళు మానసిక చట్టాలుగా ప్రజల మెదళ్లను కలుషితం చేశారు. మనుషులందరూ సమానం కాదు, కులపరమైనటువంటి ఎక్కువ తక్కువలు ఉంటాయి, నిచ్చెన మెట్ల వ్యవస్థలాగా ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు సృష్టించారు. ఏ తల్లైనా నవమాసాలు మోస్తే కంటే పుట్టేవాడు మనిషి, ఇది ప్రకృతి చెప్పినటువంటి సత్యం. కానీ దేవుడు, బ్రహ్మదేవుడు అనే దేవుడు ఉండేది, ఆయన తలకాయలకెళ్ళి పుట్టినోళ్ళు బాపనోళ్ళు, ఆయన భుజాల్లోకి వెళ్ళి పుట్టినోళ్ళు క్షత్రియులు, ఆయన చేతుల్లోకి వెళ్ళి అంటే భుజాల్లోకి వెళ్ళి పుట్టినోళ్ళు క్షత్రియులు అయితే, తొడల్లోకి వెళ్ళి పుట్టినోళ్ళు వైశ్యులు అయితే, పాదాల కిందకి వెళ్ళి పుట్టినోళ్ళు శూద్రులు అని చెప్పేసి ఇట్లా ముక్కలు చేశారు. అసలు ఇట్లా మనుషులు పుడతారా? ఇట్లా పుట్టకుండానే 3000 సంవత్సరాలుగా ఈ విభజన రేఖ ఎందుకు గీశారు? శూద్రులు ఎలా తక్కువ అయ్యారు, బ్రాహ్మణులు ఎలా ఎక్కువ అయ్యారు అని చెప్పి చెప్పడానికి ఇదంతా దేవుడు సృష్టించాడని చెప్పేసి వాళ్ళు నమ్మబలికారు, మానసిక చట్టాలు చేశారు. ఇంతే కాదు, చాలా దుర్మార్గమైనటువంటి శాసనాలు చేయటం అనేటువంటి జరిగింది. ఏమిటంటే, శూద్రులుగా పాదాల కిందికి వెళ్ళి పుట్టిన వాళ్ళు ఎప్పుడూ చదువుకోకూడదు, ఒకవేళ చదువుకుంటే నాలుక కొయ్యాలి, వింటే చెవుల్లో సీసం పోయాలని చెప్పి చట్టం చేశారు. శూద్ర స్త్రీలు ఆభరణాలు ధరించకూడదని చెప్పి చెప్పారు. అంటే శూద్ర స్త్రీలు అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీల్లో ఉన్న పేదవాళ్ళు సైతం కూడా వాళ్ళు బంగారు ఆభరణాలు ధరించకూడదని చెప్పి చెప్పారు. శూద్రుల ఆస్తులు కలిగి ఉండరాదని చెప్పి చెప్పారు. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ఆస్తి కలిగి ఉండకపోవటం అంటే అర్థం ఏమిటి అంటే, మీరు ప్రతి మనిషికి కావాల్సింది 3 రకాల భూములు. ఒకటి 6 అడుగుల భూమి, రెండోది 60 గజాల భూమి, మూడోది కనీసం అరెకరం భూమి. 6 అడుగుల భూమి అంటే కోటీశ్వరుడైనా కూటి గతిలోనే చచ్చిపోతే బొంద పెట్టుకునేటువంటి బొందలగడ్డ స్థలం. 60 గజాల స్థలం అంటే నీడనిచ్చే ఇంటి స్థలం. అరెకరం భూమి అంటే కనీసం భార్యాభర్తలు పిల్లలు తిండి గింజలు పండేటువంటి స్థలం. ఈ స్థలం అనేటువంటిది, ఈ భూమి అనేటువంటిది 100కి 80% మందిగా ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, ఈ పేదలకు ఎవరికీ లేకుండా పోయింది. కారణం ఏంటి? పై 3 వర్ణాలకు మాత్రమే అన్ని రకాల హక్కులు ఉండాలి, ఆస్తులు ఉండాలి, చదువు ఉండాలి, సంపద ఉండాలని చెప్పేసి మనుస్మృతి చెప్పింది. మరి మిగతా వాళ్ళకి ఏది ఉండొద్దు అని చెప్పి చెప్పింది. చివరికి మనుషుల్ని ఎంత నీచంగా అంటే కుక్క కంటే పంది కంటే నీచంగా చూసేటువంటి ఒక సంస్కృతిని ఇవాళ నేర్పింది. మీరు సామెతలు కూడా ఆ రూపంలోనే సృష్టించింది. మీరు చూసుంటారు, సామెతలు పై తరగతులకు సంబంధించిన వాళ్ళకి ఏ సామెతలు ఉండవు, కింది తరగతులకు మాత్రమే సామెతలు ఉంటాయి. మీరు చూశారు కదా, సాకలి మంగలి పొత్తు ఇంటికి రాదు ఇత్తు అని చెప్పేసి మాట్లాడుతుంటారు. మాదిగోడు తింటాగడు, మాలోడు ఉంటాగడు అని చెప్పి మాట్లాడుతుంటారు. కానీ ఎక్కడ ఒక బ్రాహ్మణుడి మీదనో, ఒక కోవటి మీదనో, ఒక క్షత్రియుడి మీదనో, ఒక రెడ్డి మీదనో ఈ రకమైనటువంటి సామెతలు ఎక్కడైనా మీరు చూసారా? ఇవాళ ఆ పై మూడు వర్ణాల ఇండ్ల పేర్లు చాలా బాగుంటాయి, వృక్షాల పేర్లు, చెట్ల పేర్లు, నదుల పేర్లు, పుట్టల పేర్లు ఉంటాయి. కానీ బీసీల పేర్లు, ఎస్సీల పేర్లు, బలహీన వర్గాల పేర్లు చాలా నీచంగా ఉంటాయి. మీరు చూడండి, అసలు నీచమైన పేర్లు పొట్టి పేర్లతోటి పిలవాలని చెప్పేసి రాసి ఉంటారు. మీరు ఒక దళితుల్ని ఎలా పిలుస్తారు మీరు చూసుంటారు. మనుస్మృతి యొక్క మూలాలే దాని వెనకాల దాగున్నాయి. వెంకటయ్య అంటే చివర్లో అయ్యా వస్తుంది. అదనా సాకలోని, అదనా మంగళోన్ని, అదనా కుమ్మరోన్ని, అదనా మాదిగోన్ని, మాలోన్ని. వెంకటయ్య అంటే చివర్లో అయ్యా వస్తుంది, వెంకన్న అంటే చివర్లో అన్న వస్తుంది. వీన్ని ఎంకులు అని చెప్పి పిలవాలని చెప్పేసి పిలుస్తారు. మొత్తం పేరు పిలవకుండానే పొట్టి పేర్లతోటి పిలిచేటువంటి నీచపు సంస్కృతి మనుస్మృతిలో ఉన్నది. అదే విధంగా మీరు చూడండి, ఎల్లమ్మ అంటే చివర్లో అమ్మ వస్తా ఉంది, ఎల్లక్క అంటే చివర్లో అక్క వస్తుంది, ఏందే ఎల్లి అని చెప్పేసి పిలుస్తుంటారు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది ఈ సంస్కృతి? మనుస్మృతిలోకి వెళ్ళి వచ్చింది. అందుకనే నాకు భూమి ఇవ్వలేదు, నాకు చదువు ఇవ్వలేదు, నాకు ఆస్తులు ఇవ్వలేదు, నా మహిళలకు ఆడవాళ్ళకి బంగారు ఆభరణాలు పెట్టుకొని ఇవ్వలేదు, చివరికి అధికారంలోకి కూడా రానియనటువంటి తప్పుడు దుర్మార్గమైనటువంటి శాసనాలు దీంట్లో ఉన్నాయి. మీరందరూ చూశారు కదా, అంబేద్కర్ ఎందుకు కోపం వచ్చింది మనుస్మృతి మీద? మీరు ఆలోచించండి. 1927 డిసెంబర్ 25వ తేదీన మహారాష్ట్రలో ఉన్నటువంటి మహద్ పట్టణంలో చౌదార్ చెరువులో శూద్ర స్త్రీలందరూ కూడా మంచి నీళ్లు పట్టుకుందామని బిందెలు తీసుకొని పోతే, మీరు అంటరానోళ్ళు ఈ నీళ్లు పట్టుకుంటే ఈ నీళ్ళన్నీ కలుషితం అయిపోతాయి, మైలబడిపోతాయి అని చెప్పి చెప్పారు. మైలబడిపోతాయి అంటే అర్థం ఏమిటి? మీరు అంటరానోళ్ళు కాబట్టి మీరు దీంట్లో ఉండకూడదని చెప్పి చెప్పారు. అందుకే అంబేద్కర్ ఏం చెప్పాడు? మనుషులందరూ సమానమే, తల్లి గర్భంలోకి వెళ్ళి పుట్టిన అందరూ సమానులే, ఎవడు ఎక్కువ కాదు, ఎవడు తక్కువ కాదు. మేము తాగే నీళ్ళల్లో మీరు ఆవు పేడ ఆవు మూత్రం ఎందుకు కలిపారంటే వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి, మీరు అంటరానోళ్ళు కాబట్టే ఈ నీళ్ళలో పుట్టారని చెప్పి చెప్తే అంబేద్కర్ అంటాడు, దీని మూలాలు ఎక్కడున్నాయో చూద్దామని చెప్పేసారంటే అది మనుస్మృతిలో ఉన్నాయి. అందుకనే మనుస్మృతిని అగ్గిపుల్ల గీకి తగలబెట్టడం జరిగింది. అందుకనే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పనికిరాదనే పార్టీ ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నది. మనుస్మృతి మాత్రమే మాకు కావాలని కోరుకునే పార్టీ ఇవాళ అధికారంలో ఉన్నది. మనుస్మృతి మీద ప్రమాణం చేసేటువంటి పార్టీ ఇవాళ అధికారంలో ఉంది. మీరు చూశారు కదా, ఇక్కడ ప్రొటెం స్పీకర్ గా అక్బరుద్దీన్ ఉంటే నేను ప్రమాణమే చేయను, రాజ్యాంగ ఎమ్మెల్యేగానే ప్రమాణం చేయనని చెప్పేసి రాజాసింగ్ మాట్లాడాడు. వాళ్ళకి ఎంత మత విద్వేషాలు, ఎంత మత ఉన్మాద చర్యలు ఉన్నాయో మీరు ఆలోచించండి. కానీ అసదుద్దీన్ ఓవైసీ కానీ ఎంఐఎం కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు ఓం బిర్లా ఉంటే వాళ్ళు ప్రమాణం చేశారు. నేనేం చెప్తున్నా అంటే బీజేపీకి ఎంఐఎంకు మధ్యలో ఎప్పుడు కూడా వైరుధ్యం లేదు, వాళ్ళ మధ్యలో స్నేహ సంబంధాలు ఉంటాయి. ఒక రూపాయికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు వాళ్ళు. కానీ ప్రజల మధ్యలో మాత్రం విద్వేషాలు రెచ్చగొడతారు. ముస్లింని రెచ్చగొట్టే పని ఎంఐఎం తీసుకుంటది, హిందువుల్ని రెచ్చగొట్టే పని బీజేపీ తీసుకుంటది. వీళ్ళిద్దరు కలిసి సాధారణ పేదలకు ఘర్షణలు పెట్టించేటువంటి పని చేస్తారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా అన్ని సమానమే అయినప్పుడు ఎక్కువ తక్కువలు ఎందుకు ఉంటాయి? మతపరమైనటువంటి విద్వేషాలు ఎందుకు వస్తాయి? కులపరమైనటువంటి అసమానతలు ఎందుకు వస్తాయి? వీటికి వ్యతిరేకంగానే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే మాట చెప్పిండు, మీరు ఆడవాళ్ళంటే ఒంటింటి కుందేళ్ళు, మీరు పనికిరారని చెప్పేసి మనుస్మృతి చెప్పింది. మహిళ అంటే మనిషి కాదని మనుస్మృతి చెప్తే మహిళా పురుషుడు అనేటువంటి తేడా ఉండకూడదు, ఇద్దరు సమానులే అని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్పింది. అందుకనే మనుస్మృతి నశించాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో అంబేద్కర్ స్ఫూర్తితోటి ఇవాళ బీజేపీ అనుసరిస్తున్నటువంటి మనువాద మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని ఎత్తిపడుతూ ఇవాళ ఈ మనుస్మృతి దహన కార్యక్రమం జరిగింది. రాబోయేటువంటి రోజులలో రాజ్యాంగానికి జరుగుతున్న కుట్రలను అభ్యుదయ శక్తులుగా, సామాజిక శక్తులుగా, లాల్ నీల్ శక్తులుగా అందరూ కూడా ఏకమై ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగం లేకపోతే, అంబేద్కర్ లేకపోతే, రాజ్యాంగం లేకపోతే ఈ దేశ ప్రజలకు ఏ హక్కులుండవు, మనుషులుగా కూడా నిలబడలేరు. అంత మత ఉన్మాదం పరిపాలిస్తుంది, మనుషులకు హక్కులు స్వేచ్ఛ ఏది ఉండదు. అందుకనే మనుస్మృతి యొక్క ఆలోచనలు ఈ దేశంలో ఉండకూడదు, రాజ్యాంగం మాత్రమే ఉండాలి. ఆ రాజ్యాంగ హక్కులే ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ అంబేద్కర్ స్ఫూర్తితో రాజ్యాంగ రక్షణ కోసం పోరాడుదామని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈరోజు మనుస్మృతి దహన దివాస్ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కేవీపీఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను.